ఓం సాయిరామ్. చూడండి, ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా దగ్గు కంపల్సరీ అందరికీ వస్తుంది. కొన్ని వాళ్ళకి వెట్ కాఫ్ ఉంటుంది, కొన్ని వాళ్ళకి డ్రై కాఫ్ ఉంటుంది, కొన్ని వాళ్ళకి హీట్తోనవుతుంది. మీకు బాడీలో చాలా చలి వస్తుంది, ఇంకా ఫీవర్ కూడా వస్తుంది, ఇంకా దగ్గు వస్తుంది, ఇంకా చాలా హెడేక్ అవుతుంది అంటే this is the first reason. Second reason, చాలా బాడీలో వేడి అయిపోతే కూడా మనకు కఫం వస్తుంది, దాంతో ఫీవర్ కూడా వస్తుంది, ఇంకా మన మౌత్ కూడా డ్రై అయిపోతుంది, థ్రోట్ కూడా డ్రై అయిపోతుంది. థర్డ్ రీజన్, మన లంగ్స్ ఇమ్యూనిటీ కింద పడిపోతే దగ్గు వస్తుంది, ఇంకా దాంట్లో కొంచెం బ్లడ్ కూడా వస్తుంది. ఈ ఇమ్యూనిటీ లో ఉంటే మనకు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనకు ఫీవర్ స్టార్ట్ అవుతుంది. So this is the third reason. Fourth reason, మన బాడీలో చాలా టాక్సిన్స్ జమ అయితే కూడా మనకు కాఫ్ చాలా అవుతుంది. సో ఈ కాఫ్కి ఎలా తీయాలి మనం? ఇది లంగ్ మెరిడియన్ పాయింట్ లెవెన్, ఇక్కడ టెన్ ఉంది, ఇక్కడ నైన్, ఎయిట్, సెవెన్, ఇక్కడ సిక్స్ పాయింట్, ఇక్కడ meridian lung meridian point five, then ఇక్కడ ఫోర్, త్రీ, టూ, వన్. దీనికి మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆవాలు నూనె, అది ఇక్కడ పెట్టండి. ఇంకా ఫైవ్ మినిట్స్ డైలీ మీరు ఈ లంగ్ మెరిడియన్ పాయింట్ మీద మంచిగా మసాజ్ చేసుకోండి. ఈ మసాజ్ చేస్తే ఇంకా తర్వాత ఇక్కడ ట్యాపింగ్ చేయండి, ఇక్కడ ట్యాపింగ్ చేయండి. ఇది డైలీ వన్ మినిట్ చేసుకుంటే మీకు ఏ రకాలు దగ్గు ఉంటే ఆ అన్ని దగ్గులు క్లియర్ అయిపోతుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.